Hi friends, welcome back to Bealertjob YouTube channel. ఈరోజు జరిగినటువంటి గుంటూరు వ్యవసాయ మార్కెట్ ధరలను చూస్తున్నాం. తేదీ ముప్పై జనవరి ఇరవై ఇరవై నాలుగు. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. మరియు పక్కనున్న గంట సింబల్ ప్రెస్ చేయండి. ఇలా చేస్తే మేము అప్లోడ్ చేసే వీడియోస్ నోటిఫై అవుతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. మొదటిగా ఇక్కడ చూసుకుంటే తేజ మిరప ఇక్కడ పద్దెనిమిది వేల రూపాయలు అయితే కనిష్ట ధర అయితే ఉంది. మోడల్ ధర పంతొమ్మిది వేల ఐదు వందలు, మ్యాక్సిమం ధర వచ్చేసి ఇరవై వేల ఐదు వందల రూపాయలు అయితే పలికింది. సూపర్ టెన్ వచ్చేసి కనిష్ట ధర పదహైదు వేలు, మోడల్ ధర పదిహేడు వేలు పదిహేడు వేలు అయితే ఉంది. ఇక్కడ మ్యాక్సిమం ధర చూస్తే ఇరవై వేల రూపాయలు అయితే పలికింది. ఇక్కడ మనం తేజ వెరైటీ అయితే ఇరవై వేల ఐదు వందల రూపాయలు అయితే అత్యధిక రేటే అనుకోవచ్చు. నెక్స్ట్ మనం ఇక్కడ చూసుకుంటే మూడు ఐదు ఐదు నంబర్ గల మిరప వచ్చేసి కనిష్ట ధర పదమూడు వేల రూపాయలు అయితే ఉంది. గరిష్ట ధర పంతొమ్మిది వేల రూపాయలు అయితే పలికింది. అదేవిధంగా ఇక్కడ డిడి మిరప రకం వెరైటీ వచ్చేసి కనిష్ట ధర పదమూడు వేల రూపాయలు, మోడల్ ధర పద్నాలుగు వేలు, మ్యాక్సిమం ధర వచ్చేసి పదహారు వేల రూపాయలు అయితే రేట్ అయితే పలికింది. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మూడు నాలుగు ఒకటి రకం గల మిరప వచ్చేసి కనిష్ట ధర పదహైదు వేలు, మ్యాక్సిమం ధర పద్దెనిమిది వేల రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. నెక్స్ట్ ఇక్కడ నంబర్ ఐదు రకం గల మిరప వచ్చేసి కనిష్ట ధర పదహైదు వేలు, మోడల్ ధర పదిహేడు వేలు మరియు ఇక్కడ గరిష్ట రేట్ అయితే పంతొమ్మిది వేల రూపాయలు అయితే రేట్ పం పంతొమ్మిది వేలు రేట్ అయితే పలికింది నంబర్ ఐదు రకం గల మిరప. నెక్స్ట్ ఇక్కడ మనం డబల్ ఫైవ్ త్రీ వన్ రకం గల మిరప వచ్చేసి కనిష్ట ధర పదమూడు వేలు, మ్యాక్సిమం ధర పదహైదు వేల ఐదు వందల రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. ఆర్మోర్ రకం మిరప వచ్చేసి కనిష్ట ధర పదహైదు పదమూడు వేల ఐదు వందల రూపాయలు కనిష్ట ధర, మధ్య ధర వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు, గరిష్ట గరిష్టంగా రేట్ అయితే పదహైదు వేల ఐదు వందల రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. ఇక్కడ నెక్స్ట్ మనం ఇక్కడ చూసుకుంటే ఏసీ మిరపలు చూస్తున్నాం. తేజ ఏసీ మిరప పన్నెండు వేల రూపాయలు కనిష్ట ధర, పదమూడు వేలు గరిష్టంగా రేట్ అయితే ఉంది. లాల్ కట్ మిరప వచ్చేసి పద్నాలుగు వేలు, అదేవిధంగా కనిష్ట ధర, మ్యాక్సిమం ధర వచ్చేసి పదహైదు వేల రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. ఇక్కడ ఏసీ రకం ఆర్మోరా మిరప వచ్చేసి కనిష్ట ధర ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు రేట్ అయితే పలికింది. అదేవిధంగా పదే పదివేల ఐదు వందలు మ్యాక్సిమం ధర అయితే ఉంది. ఇక్కడ మనం సూపర్ టెన్ ఏసీ మిరప వచ్చేసి ఎనిమిది వేల రూపాయలు కనిష్ట ధర, తొమ్మిది వేల ఐదు వందలు గరిష్ట ధర అయితే ఉంది. లాల్ కట్ మిరప వచ్చేసి ఏసీ మిరప తొమ్మిది వేలు కనిష్ట ధర, పదివేల ఐదు వందలు మ్యాక్సిమం ధర అయితే ఉంది. హైబ్రిడ్ మిరప వచ్చేసి ఎనిమిది వేల రూపాయలు కనిష్ట ధర, మ్యాక్సిమం ధర తొమ్మిది వేల రూపాయలు. కట్ మిరప వచ్చేసి తొమ్మిది వేలు, అదేవిధంగా గరిష్ట ధర పదివేల ఐదు వందలు ఉంది. ఇది గుంటూరు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా వీడియోని ఫ్రెండ్స్కి మరియు రైతు బంధువులందరికీ షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.